హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to V A natural talks. ఈరోజు ఈజీగా ఇన్స్టెంట్గా తయారైపోయే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పెసరట్టు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఒక బౌల్ నేను ఈ కప్పుతో మెజర్ చేసుకున్నానండి. వన్ కప్పు పెసరపప్పు అలాగే హాఫ్ కప్పు బియ్యం తీసుకొని ఈ విధంగా రెండు బాగా కలుపుకొని వాటర్తో రెండుసార్లు శుభ్రం చేసుకోవాలి. అలాగే వాటర్ వేసి నైట్ అంతా నానబెట్టుకోవాలండి. నైట్ అంతా నానబెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది మార్నింగ్. సో ఇవి మళ్ళీ ఒకసారి బాగా కడిగేసుకొని వాటర్ చేంజ్ చేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పెసరపప్పును కొంచెం కొంచెంగా వేసుకుంటూ వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ వరకు అల్లం ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేయొచ్చు, నేను వేసుకోవట్లేదు. ఈ విధంగా మరీ పలచగా కాకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తం పిండిని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు సోలా పొడి వేసుకొని ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ పలచగా ఉంటే దోశలు అనేవి రావండి. మనం దోశ పిండి ఏ విధంగా పట్టుకుంటామో మిక్సీ, సో ఆ విధంగా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, వీడియోలో అలాగా ఉండాలి. ఇక్కడ మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాము. దోశ మీద వేసుకోవడానికి ఒక ఆనియన్ సన్నగా తరుక్కోవాలి. అలాగే వన్ స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా తరుక్కొని మొత్తం మూడింటిని కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని దోశ పెన్నం పెట్టేసుకోవాలండి. బాగా హీట్లో ఉండాలి పెన్నం అనేది. ఇప్పుడు ఒక గరిటె పిండి తీసుకొని వీలైనంత వరకు పల్చగా దోశ అనేది వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేయండి దోశ వేసినాక. ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న ఆనియన్, మిర్చి, జీలకర్ర దోశ మీద వేసుకొని అలా లైట్గా ప్రెస్ చేస్తే అవి కాలిన తర్వాత కూడా ఊడిపోకుండా అనేది ఉంటుంది. ఇప్పుడు దోశ అంచులమ్మడి లైట్గా ఆయిల్ వేసుకొని దోశ రెడ్ కలర్లో వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదనే కాల్చుకోవాలి. ఇప్పుడు దోశ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుందండి. ఇలా బాగా దోశ కాలాక అంచులమ్మడి ఇలా లైట్గా తీస్తూ దోశను ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, దోశ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా రెండు వైపులా తిప్పుకొని దోశ అంచులు కూడా బాగా కాలేంత వరకు కాల్చుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఈ విధంగానే దోశలు వేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చూసారు కదా, పెసరట్టు ఎంతో ఈజీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు.
చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. దీంట్లోకి కొబ్బరి చట్నీతో కానీ లేదా పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share, subscribe in my channel. Thank you for watching.